Divine sign, దైవ సంకేతం. సోమవారం అక్టోబర్ ఇరవై రెండు వేల ఇరవై ఐదు. దేవుని నుండి ఒక సూచన. యోనా నాలుగు పది. అందుకు యెహోవా యోనాతో, నీవు కష్టపడకుండాను పెంచకుండాను ఒక రాత్రిలోనే పుట్టి పెరిగి ఒక రాత్రిలోగానే వాడిపోయిన ఈ సొర చెట్టు విషయములో నీవు విచారపడుచున్నావే. ఈనాటి దైవాంశము సొర చెట్టు విషయములో. యోబు ముప్పై ఎనిమిది నాలుగు. నేను భూమికి పునాదులు వేసినప్పుడు నీవు ఎక్కడ నుంటివి? నీకు వివేకము కలిగి ఉన్న ఎడల చెప్పుము. నినివే పట్టణ ప్రజలను కాపాడాలని దేవుడు ఉద్దేశించి యోనాను వెళ్ళి ప్రకటించుమని కోరగా, యోనా అవిధేయుడై తర్షీషుకు పారిపోవుట ద్వారా మత్స్యము కడుపులో మూడు దినములు ఉండి యెహోవా యొద్దనే ప్రాణరక్షణ దొరుకునని ప్రార్థించినప్పుడు యెహోవా ఆ మత్స్యమునకు ఆజ్ఞ ఇయ్యగా అది యోనాను నేల మీద కక్కివేసెను. యోనాకు ఎండ తాకకుండా దేవుడు ఒక సొర చెట్టును మొలిపించి పందిరి వేసి ఆ నీడను విశ్రమింపజేశాడు. అప్పుడు సేదదీరి సంతోషించిన యోనా సొర చెట్టు ఎండిపోగానే సొమ్మసిల్లి బ్రతుకుట కంటే చచ్చుట మేలని భావించినప్పుడు ఆ సందర్భంలో దేవుడు అతనితో పలికిన మాటలివి. నీవు కష్టపడని పెంచని చెట్టు విషయంలోనే అంత బాధపడుచున్నావే, మరి నినివే పట్టణ విషయంలో వారిని రక్షించు విషయమై నా బాధ ఏ విధంగా ఉండునో నీకు తెలియదా అని ప్రశ్నించిన సందర్భం ఇది. మీకా ఏడు పద్దెనిమిదిలో తన స్వాస్థ్యములో శేషించిన వారి దోషమును పరిహరించి వారు చేసిన అతిక్రమముల విషయమై వారిని క్షమించు దేవుడవైన నీతో సముడైన దేవుడున్నాడా? ఆయన కనికరము చూపుటయందు సంతోషించువాడు గనుక నిరంతరము కోపించడు అని వ్రాయబడి ఉన్నది. యోనా మూడు పది ప్రకారం ఈ నినివే వారు తమ చెడు నడతలను మానుకొనగా వారు చేయుచున్న క్రియలను దేవుడు చూచి పశ్చాత్తప్తుడై వారికి చేయుదునని తాను మాట ఇచ్చిన కీడు చేయక మానెను. ఈ సందర్భముగా దేవుడు మనతో మాట్లాడుచున్న దైవాంశము మొదటి కొరింథీ మూడు ఆరు ఏడు. నేను నాటితిని, అపోల్లో నీళ్లు పోసెను, వృద్ధి కలుగజేసిన వాడు దేవుడే. కాబట్టి వృద్ధి కలుగజేయు దేవునిలోనే గాని నాటువానిలోనైనను నీళ్లు పోయువానిలోనైనను ఏమీ లేదు. దేవుడు మనల దీవించి మన ఎడల తన జాలిని చూపి కీడు నుండి మనలను తప్పించునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోక తండ్రి, మా చెడు నడతలను మానుకొని నీ దయను పొందునట్లుగా నీవు కృప చూపి కీడు నుండి మమ్మను తప్పించుము. యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.